ఉద్యోగులకి ఒక పెద్ద హామీయే ఇచ్చారు Pawan కళ్యాణ్. ఎందుకంటే సిపిఎస్ విషయంలో వాళ్ళు ఎప్పటి నుంచో ఓపీఎస్ కావాలని కోరుకుంటున్నారు, ఓల్డ్ పెన్షన్ స్కీము. అది ఇస్తామని చెప్పలేదు, కానీ సిపిఎస్ సమస్యనైతే పరిష్కరిస్తాము అని చెప్పడం. తాజాగా Pawan కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యల్లో ఒక పక్క Jagan ఫ్యాన్కి సౌండ్ ఎక్కువ గాలి తక్కువ అంటూ చేసిన సందర్భంలో ఉద్యోగులకు ఒక హామీ అయితే ఇచ్చారు. తాను అసెంబ్లీలో అడుగు పెట్టగానే, తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సిపిఎస్ సమస్యకు పరిష్కారం చూపిస్తామంటూ ఉద్యోగులకు ఒక హామీ అయితే ఇచ్చారు. వైసీపీ నాయకులకి భూములు పిచ్చి ఎక్కువైపోయింది, ఊరూరా మద్యం అమ్ముతూ Jagan ప్రభుత్వం ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వట్లేదు, వైసీపీ గోండాలు మా కార్యకర్తలను కూడా బెదిరిస్తున్నారు, నేను తెగించి కూర్చున్నాను, తాటాకు చెప్పులకి భయపడేది లేదు అంటూ ఒక వార్నింగ్ ఇస్తూ అదే నేపథ్యంలో ఉద్యోగులు కూడా ఒక హామీ ఇచ్చారు. అయితే ఇక్కడ కీలకం ఏంటంటే ఉద్యోగులు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా హామీలు ఇచ్చారు, సాధ్యం కాలేదు, ఇంక చేతులు ఎత్తేసారు. ఇప్పుడు ఆ మాట ఊసలేదు. కాకపోతే టీడీపీ మేనిఫెస్టోలో ఆ అంశం ఎత్తారు, కానీ ఉద్యోగులకి ఓపీఎస్ఏ తీసుకొస్తాను అనే విషయం అయితే అక్కడ లేదు, సిపిఎస్ని రద్దు చేస్తాను అనేది అయితే లేదు. కాకపోతే ఈయన కూడా సమస్య పరిష్కరిస్తాను అంటున్నారు. కాకపోతే ఇది కూడా ఒక స్పష్టమైన హామీ అవునా కాదనేది ఇంకా ఉద్యోగులు డిసైడ్ చేసుకోవాలి.